ప్రజాసంకల్పం ప్రస్తుతం GHMC Uppal circle అంటే మేడ్చల్ జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం రామంతాపూర్ డివిజన్లో ఉన్నాము. చూడండి, ఇక్కడ ఈ యొక్క అంటే టెంపుల్ దేవాలయం యొక్క ముఖద్వారము, అంటే ముఖద్వారం నిర్మించడం స్టార్టింగ్ నుంచే ఒక డిస్ప్యూట్ నడుస్తుందండి. ఎందుకంటే ఇక్కడ పెట్టొద్దని కొంతమంది అబ్జెక్షన్ చేశారు. సరే, తర్వాత స్టార్ట్ చేశారు. ఈరోజు ఆ నిర్మాణం ఇక్కడ చూస్తే కూలిపోయింది. ఇక్కడ ఉప్పల్ పోలీసులు వచ్చారు. డిమార్ట్ ఇది రామంతాపూర్ అంటే వరంగల్ హైవే అండి. వరంగల్ హైవే నేషనల్ హైవే 163. ఇటు ఉప్పల్ సైడ్, ఇది అంబర్పేట్. దా, అటెండ్ రా. చూడండి, నిర్మాణం కడుతున్న సమయంలో కుప్పకూలిపోయింది. ఒక నిర్మాణం గతంలో మున్సిపల్లో అంటే నిర్మాణం గురించి ఫిర్యాదులు చేశారు స్థానికులు. తర్వాత మళ్ళీ దాన్ని ఓపెన్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే గారు దీన్ని ఓపెన్ చేశారు. ప్రజా సంఘాలు ఎన్నోసార్లు చెప్పింది, ప్రజలకు ఇబ్బందులు పెట్టకుండా ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని. అయినా కూడా నిర్మించారు. ఎమ్మెల్యే గారు వచ్చి ఇది శంకుస్థాపన చేశారు. దానికి వివరాలు మొత్తము మేము లింక్లో పెడతాము. ఇక్కడ స్థానిక ఉప్పల్ పోలీసు అధికారులు వచ్చారు. సార్, ఓకే, ఎవరికి ఇంజూరీస్ అయితే ఏం కాలేదు. చూడండి, ఈ యొక్క నిర్మాణం గురించి గతంలో GHMC Uppal circle కార్యాలయంలో ఫిర్యాదు కూడా చేశారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. ఈరోజు అంటే భక్త మార్కండేయ టెంపుల్ వారి యొక్క నిర్మాణం నాట్స్. ఎవరికి ఏం కాలేదు, చాలా సంతోషం. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్ప్, రామంతపూర్ డివిజన్.